ఆర్టిజన్ కార్మికుల రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు ఆర్టిజన్ అపాయింట్మెంట్ అయ్యి ఈ రోజుతోనే ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నారు కానీ వాళ్ళ యొక్క జీవితాల్లో మాత్రం మార్పు మాత్రం రాలేదు మరి ఈరోజు మారుమూల ప్రాంతంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వెలుగులు ఇస్తున్నారంటే ఆర్టిజన్ కార్మికుల పాత్ర ఎంతో ఉంది సుమారు రాష్ట్ర వ్యాప్తంగా రెండు డిస్కమ్లలో కానీ ట్రాన్స్కోలో కానీ సుమారు పన్నెండు పదమూడు వేల మంది ఇలా సబ్స్టేషన్లో సుదూర ప్రాంతాలలో సౌకర్యాలు లేకుండా కానీ ఈరోజు వాళ్ళు నిరంతర విద్యుత్ వెలుగులకు ముఖ్య కారకులు మరి ముఖ్యంగా ఈరోజు వాళ్ళ సమస్య ఏంటిదంటే ఆర్టిజన్ అయిన ఒక నామకరణం చేసి మరి ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి బేసిక్ పే కాకుండా ఒక కొత్త బేసిక్ పేని సృష్టించి వాళ్ళకు కొత్త సర్వీస్ రూల్స్ను సృష్టించి స్టాండింగ్ ఆర్డర్స్ అని తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వం మరి గత టిఆర్ఎస్ ప్రభుత్వం మరి ఆ ప్రభుత్వం మీద కూడా మేము పలు దఫాల ఉద్యమాలు చేయడం జరిగింది మరి ఇప్పుడు ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మరి ఈ ప్రభుత్వానికి కూడా సంజయ్ రెడ్డి గారు ఆల్ ఇండియా ఎన్టీసీ అధ్యక్షుల వారిని కూడా తీసుకెళ్లి కార్మికుల సమస్యలను ఆర్టిజన్ కార్మికుల సమస్యలను పరిష్కరించమని అదేవిధంగా ఒకే సంస్థ లోపల ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలని మరి ఆ విధంగా చట్టపరంగా కూడా అది కరెక్ట్ అని చెప్పడం జరిగింది తప్పకుండా అతి త్వరలో మరి ఆల్ తోని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ ఆర్టిజన్ సమస్యల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది మరి ఈ రోజు ఆర్టిజన్ కార్మికుల సమావేశంలో మరి జరగబోయే కార్యక్రమం మరి ఏ విధంగా మరి ఆర్టిజన్ కార్మికులు ప్రభుత్వ దృష్టికి వస్తాయో ఒక నిర్ణయం తీసుకోవడానికి అవసరమైతే సమ్మె కూడా చేయడానికి వెనుకాడే సమస్య లేదు మరి ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే స్పందించి మరి ఆర్టిజన్ కార్మికులకు న్యాయమైనటువంటి సర్వీస్ రూల్స్ ఏపీఎస్బీ రూల్స్ ఇస్తే వీళ్ళందరూ కూడా కన్వర్షన్ కావడానికి అవకాశం ఉంటుంది విద్యా అర్హతలను బట్టి మరి తప్పకుండా ఆ ప్రభుత్వం ఒకే సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ ఉండాలి మరి తప్పకుండా ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా బడ్డీ విక్రమవార్గం గారు తక్షణమే స్పందించి మరి ఐఎన్డిసి రోడ్డు మీద పడితే మరి ప్రభుత్వానికి కూడా మంచి పేరు రాదు మరి జరగబోయే ఎన్నికల్లో కూడా ఇది పాత్ర పోషిస్తుంది మరి తప్పకుండా ఇప్పటికైనా ప్రభుత్వం యాజమాన్యాలు తక్షణమే స్పందించి ఆర్టిజన్ కార్మికుల గ్రేడ్ చేంజే కానీ ఏపీఐసీవి రూల్స్ ఇప్పించడం కానీ అదేవిధంగా కన్వర్షన్ ఇప్పించడంలో కూడా తగిన పాత్ర పోషించాలని తక్షణమే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి లేని ఏడల తప్పకుండా భవిష్యత్ కార్యాచరణ నిర్ణయించి మరి సమ్మె నోటీస్ ఇవ్వడానికి కూడా యాజమాన్యానికి వెనకాడేది లేదు మరి ఇప్పటికే ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించి ఇరవై మూడు వేల మంది జీవితాల్లో వెలుగులు నింపాలని మరి ముఖ్యమంత్రి గారిని మరి అదే విధంగా మరి ఏదైతే విద్యుత్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్గం గారిని కూడా కోరడం జరుగుతుందని మీ ద్వారా మరి తప్పకుండా తక్షణమే స్పందించి ఆర్టిజన్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నారు సమస్యలు పరిష్కరించకపోతే అంతే కదా మేము పద్దెనిమిది నెలల నుంచి వెళ్ళి అడుగుతున్నాం మరి సారి యాజమాన్యం యాజమాన్యం ఎప్పుడు కూడా సమ్మెలు ఏదు ధర్నాలు ఏదు అంటది మరి యాజమాన్యం సమస్యలు పరిష్కరించిన తర్వాత మరి కార్మిక సంఘాలకు సోకు కాదు ధర్మ ధర్నాలు చేయడం కానీ సమ్మె చేయడం కానీ న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కరించినప్పుడు ఇండస్ట్రీలో ప్రశాంతత అనేది తప్పకుండా ఉండదు ఇలా ఐఎన్టీసీ అంటే ఒక డిసిప్లిన్ ఆర్గనైజేషన్ భారతదేశ వ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏదైనా అంటే అది ఐఎన్టీసే నాలుగు కోట్ల మంది మెంబర్షిప్ ఉన్నారు ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు ఉన్నటువంటి సంఘం డెబ్బై సంవత్సరాల నుంచి ఈ విద్యుత్ సంస్థలో అనేక విజయాలను సాధించినటువంటి ఐఎన్టీసీ మరి తప్పకుండా ఒకటికి పది సార్లు యాజమాన్యం దగ్గరికి ప్రభుత్వం దగ్గరికి వెళ్తున్నాం మరొకసారి సంజయ్ రెడ్డి గారిని గారిని తీసుకెళ్లి ఈ సమస్యల మీద స్పందించకపోతే మాత్రం తప్పకుండా కార్మిక సంఘంగా మా హక్కుల కోసం రోడ్డు మీద పడే పరిస్థితి ప్రభుత్వం గానీ యాజమాన్యంగా తీసుకురావద్దని మీ ద్వారా తెలియజేసుకున్నాం ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మరింట్లోనే ఆస్వాదిద్దాం ఎస్ఆర్కే పన్నీర్ తో ఎస్ఆర్కే మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్